అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. అట్టహాసంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం శాఖ చైర్మన్ నియామక కార్యక్రమం ఏపీటీడీసీ నూతన చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన డాక్టర్ నూకసాని బాలాజీ తన మీద నమ్మకం ఉంచి తనని ఏపీటీడీసీ చైర్మన్గా నియమించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, అలాగే తనకి అన్ని విధాలుగా సహకరించి రాజకీయ రంగంలో అభివృద్ధి దిశలోకి తీసుకెళ్తున్న టీడీపీ యువ నాయకులు నారా లోకేష్ బాబుకి ఆత్మీయ కృతజ్ఞతలు తెలిపిన డాక్టర్ నూకసాని బాలాజీ మన రాష్ట్రంలో టూరిజం రంగాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి తెలుగుదేశం పార్టీ యొక్క పేరు ప్రతిష్టలను నిలబెట్టాలని కోరుకుంటున్నట్లు తెలిపిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు పల్లా శ్రీనివాసరావు, టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు.
ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రముదారయ ఇంద్రయేన వదీదర ధ్రువం ధ్రువే శ్రీమాతికగుణ రామానుజముని నామాంకిత భూమాశ్రహతి నరక జలసతత నిరస్త నిరర్గల భేదీయమాన సంవృత విజంగడగ్రాహ తీర్థ విభూషితస్య రుద్రా రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా ఆదిత్యా రుద్రా రుద్రా.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్.
కూడా కంగ్రాచులేషన్స్.
ఎంతో మంది అభిమానుల అభినందనలు.
కలిసే వాళ్ళు కలుస్తారు.
ఆయన చాంబర్లో పెట్టుకున్నా బెటర్, ఇక్కడే ఉన్నాయంట లోగోలు.
ఆశీస్సులు, సహకారం. అన్నగారు నమస్కారం. నేను రాలేకపోయా,
ఏ పర్లేదు, వచ్చా కదా.
ఆ, ఆ.
నమస్కారం అండి. ఈరోజు నూకసాని బాలాజీ గారికి టూరిజం చైర్మన్ ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎవరైతే పార్టీ కోసం కష్టపడతారో, పార్టీ బలోపేతానికి కృషి చేస్తారో, కార్యకర్తలకు అండగా ఉంటారో వాళ్ళందరికీ కూడా పార్టీ గుర్తించి వారికి సముచిత స్థానం ఇవ్వడం జరుగుతుంది. దానికి ఈరోజు మరి నా నూకసాని బాలాజీ గారు వారికి ఈ పదవి కట్టడం కార్యకర్తలకు అండగా, పార్టీకి అండగా ఉన్నటువంటి వారికి ఇస్తామనడానికి ఇది నిదర్శనం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాకు చాలా నమ్మకం ఉంది నూకసాని బాలాజీ గారికి, ఆయనకి ఆయన అనుభవం మీద ముఖ్యంగా ఈ రంగాన్ని, టూరిజం రంగాన్ని బాగా అభివృద్ధి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెప్పి తెస్తారని ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. నమస్కారం.
నమస్కారం.
Andhra Pradesh tourism corporation development corporation చైర్మన్గా నన్ను నియమించినందుకు ముందుగా గౌరవనీయులు పెద్దలు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర దేశ శ్రేయస్సే తన శ్రేయస్సుగా నిరంతరం పాటుపడేటువంటి ఒక తపస్వి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నాకు సహకరించి నన్ను అన్ని విధాలుగా రాజకీయాల్లో ముందుకు తీసుకొస్తున్నటువంటి యువ నాయకులు, విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా నాకు అత్యంత ప్రీతి పాత్రులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్గా నియమించినటువంటి పీలా గోవింద సత్యనారాయణ గారు, మరి అదేవిధంగా నరేంద్ర గారు, వేదిక ముందున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికి కూడా నమస్కారాలు. నా మీద ఒక విశ్వాసంతో గౌరవనీయులు పూజ్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్పొరేషన్ చైర్మన్ కేటాయించారు. వారి ఆలోచనలకు అనుగుణంగా వారు ఏదైతే కాంక్షించారో ఆ ఆలోచనలు వారితో వారితో నడవలేము కానీ, ఎందుకంటే వారిని అందుకోవటం అది గగన కుసుమం అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే వారి నాలెడ్జ్, వారి ఆలోచన, వారి ముందు చూపు, వారు ఈరోజు చెప్పడం రెండు వేల టూ జీరో ఫోర్ సెవెన్ ఇరవై నలభై ఏడుగా ఆలోచన చేస్తున్నారు. వారి ఆలోచన అందుకోవటం ఎవరికి కాదు, కానీ వారి ఆలోచనలు అందుకొని వారి దరిదాపుగా నడవటానికి మాత్రం ప్రయత్నిస్తూ ఈ కార్పొరేషన్ని అద్భుతంగా తీసుకెళ్ళటానికి వారి సహకారంతో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క టూరిజం అనేటువంటి రాష్ట్రంలో సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యవస్థనే కాదు, అన్ని రంగాలని అన్నింటినీ నాశనం చేసేసి వదిలేసి పీల్చి పిప్పి చేసి వాటన్నిటిని పోగేసుకునే పరిస్థితులు మనం ఉన్నాం. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో, ఎందుకంటే టూరిజం రంగం భారతదేశంలోనే మంచి స్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎక్కడికో పన్నెండో పదమూడో స్థానానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అది చంద్రబాబు నాయుడు గారు నేను మాట్లాడుతూ వరల్డ్ టూరిజం డే రోజు కూడా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ టూరిజంకి ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ స్టేటస్ కూడా ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తానని కూడా చెప్పినారు. దానివలన అనేక మంది ఎంటర్ప్రైనర్స్ ముందుకొచ్చి ఈ టూరిజం డెవలప్ చేయడం జరుగుతుంది. దానితోడు ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో టూరిజం చాలా కొత్త పుంతలు దొక్కుతున్న పరిస్థితి. వాటన్నిటినీ స్టడీ చేసి బాబు గారు దృష్టికి తీసుకొచ్చి వారి సలహాలు, సహకారాలు, వాళ్ళ ఆదేశాల మేరకు ఈ టూరిజం రంగాన్ని మా అధికారులతో అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ రాష్ట్రంని ఒక నంబర్ వన్ స్థానంలో నిలపడానికి కృషి చేస్తాను. ఎలాగో నాకు మీరందరూ చూశారు, పెద్దలందరూ మంత్రివర్యులు కానీ రాష్ట్ర అధ్యక్షులు, ఎలాగో మాకు ఇద్దరు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఆశీస్సులు ఉన్నవి. వారి ఆలోచనలు, సూచనల మేరకు ఈ రంగాన్ని అభివృద్ధి చేసి రా దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా టూరిజం రంగంలో, లేదా రాష్ట్రంలో టూరిజం రంగానికి ఒక గుర్తింపు, గౌరవం, మర్యాదను తీసుకొచ్చి వారికి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా సమర్పించుకుంటానని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
అలాగే ఇదే సందర్భంగా మేము తెలియజేస్తున్నామండి, ఇప్పటికీ మరి పొత్తులో భాగంగా మరి స్టేట్ లెవెల్ కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో జనసేన బీజేపీకి మినహాయించి మిగతావన్నీ కూడా, మిగతా ఏవైతే ఆ లెక్క ప్రకారంగా అనుకున్నామో అవన్నీ కార్పొరేషన్స్ కూడా పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులకు, అలాగే గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేసినటువంటి నాయకులందరికీ కూడా ఈరోజు మేము పదవులు ఇవ్వడం జరిగిందండి. ఇటు చూస్తే మీరు పీలా గోవింద్ చూసుకోవచ్చు, నూకసాని బాలాజీ గారిని చూసుకోవచ్చు, కర్రోతు బంగారాజు గారిని చూసుకోవచ్చు, అలాగే రామరాజు గారిని చూసుకోవచ్చు, ఇలాగా అలాగే మా దామచర్ల సత్యం గారు, ఇలాగే మా రవినాయుడు, వీళ్ళందరికీ కొనకళ్ళ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తులకే ఈరోజు మేము చైర్మన్ పదవులు కట్టబెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇంకా ఏదైతే డిస్ట్రిక్ట్ లెవెల్, జోనల్ లెవెల్ ఈ చైర్మన్ పదవులు ఉన్నాయో అవన్నీ కూడా పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులకి సముచిత స్థానం కల్పించి గౌరవిస్తామని చెప్పేసి కూడా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, అలాగే మా ప్రధాన కార్యదర్శి మంత్రి గారు లోకేష్ గారి యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇదే కాకుండా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే అవన్నీ కూడా సమన్వయం చేయడానికి కూడా సీనియర్ నాయకులతో మేము ఒక కమిటీ కూడా వేయడం జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రెండు నెలల్లో అన్ని కార్పొరేషన్స్ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో ఆ నాయకులకే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం మా టూరిజం చైర్మన్గా తీసుకున్నటువంటి నూకసాని బాలాజీ గారి కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉంది. వారికి ఆల్ the best తెలియజేస్తున్నాం. వాళ్ళ నాకు నమ్మ నాయకత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. మరి పర్యాటక రంగాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి అభివృద్ధి చేసి దీని నుంచి రాష్ట్రానికి వనరులు, ఆర్థిక వనరులు వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఆయన నమ్మకం మీద, ఆయన నాయకత్వం మీద నమ్మకం ఉండి ఈరోజు ఆ పదవి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు కార్యకర్తలను, కష్టపడినటువంటి కార్యకర్తలకి గుర్తించి ఇచ్చినందుకు గాను మరొకమారు నేను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఒకటి మాకు ఇవాళ టూరిజం శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారు.